Hey guys, welcome back to my channel Tejaswi Sarath. Finally after a long time I'm back with this long video. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇది భోగి రోజు vlog. అండ్ భోగి రోజు మా ఇంటి బయట వేసిన ముగ్గులు ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా? కలర్స్ అయితే బాగా నచ్చినాయి నాకు. పండగ అయిపోయి కూడా చాలా డేస్ అయిపోతుంది కదా. సో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి అందరూ? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేమైతే ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి లేచాము. లేచి భోగి mantalu వేస్తున్నాము. మేమే కాదు, ఇంకా మా ఇంటి కింద రెంట్కుండే వాళ్ళందరూ కూడా గ్యాదర్ అయిపోయామన్నమాట. అందరు కలిసి వేస్తున్నాము. చూడ్డానికి అయితే చాలా బాగా అనిపించింది ఆ ఎన్వైరన్మెంట్ అంతా. అసలు ఇంతకీ భోగి mantalu ఎందుకు వేస్తామో నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తానండి. దక్షిణాయనం అంటే July fourteenth to January fourteenth, ఈ సిక్స్ మంత్స్ టైం పీరియడ్ని దక్షిణాయనం అంటారు. ఈ దక్షిణాయనంలో పీపుల్ పడ్డ సఫరింగ్స్ని ఇంకా బాధల్ని అన్నిటినీ అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణం, I mean next coming six months లో బాగా హ్యాపీనెస్ని, చీర్ఫుల్నెస్ని కోరుకుంటూ వేసే మంటల్ని భోగి mantalu అని అంటారు. యాక్చువల్గా ఈ భోగి mantalu వేసేది ఓన్లీ వార్మ్త్ కోసమే కాదండి. ధనుర్మాసంలో ఇంటి ముందు గొబ్బెమ్మలు పెడుతుంటాం కదా, ఆ గొబ్బెమ్మలన్నింటినీ పిడకలుగా చేస్తారు. ఆ పిడకల్ని భోగి మంటల్లో వేస్తారు. సో ఈ దేశీ ఆవుతో ఈ పిడకలు రావడం వల్ల, ఇవి కాల్చడం వల్ల ఎయిర్ అంతా బాగా ప్యూరిఫై అవుతుంది. అలానే జర్మ్స్ ఉంటాయి కదండి ఎయిర్లో, అవన్నీ చచ్చిపోతాయి. ఇంకా ఆక్సిజన్ అనేది ఎయిర్లో బాగా అబండెంట్గా రిలీజ్ అవుతుంది. సో ఆ ఎయిర్ని పీల్చడం వల్ల మనకే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కొంతమంది ఏంటంటే భోగి మంటలో ప్లాస్టిక్ వస్తువులు, వైర్స్ ఇవన్నీ వేస్తుంటారు. ఇవి వేయడం వల్ల ఎయిర్ పొల్యూట్ అవ్వడమే కాకుండా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తెచ్చుకోవాల్సి వస్తుందండి. సో నెక్స్ట్ ఇయర్ నుంచి అన్నా మనం ఈ ప్లాస్టిక్వి కొంచెం అవాయిడ్ చేయడం చాలా మనకే బెనిఫిట్ అన్నమాట. ఇంకా భోగి మంటల్లో మనం నెయ్యి కూడా వేస్తాం కదండి, ఆవు నెయ్యి. సో టెన్ గ్రామ్స్ ఆఫ్ ఆవు నెయ్యి నుంచి one ton of oxygen release అవుతుందంటండి. అయినా ఈ టౌన్స్లో కానీ ఇంకా సిటీస్లో కానీ పిడకలు ఇవన్నీ దొరకడం కొంచెం కష్టమైన విషయమే. ఆన్లైన్లో దొరుకుతున్నాయి అనుకోండి, అది వేరే విషయం. సో న్యాచురల్గా విలేజెస్లో ఉండే ఫీలింగ్ అయితే రాదు. అవన్నీ దొరకడం కష్టం కాబట్టి మేమైతే తాటాకులతో మేనేజ్ చేసేసాము. నైటే అవన్నీ తెచ్చిపెట్టుకున్నాము తాటాకులన్నీ. సో అవన్నీ మార్నింగ్ ఒక్కొక్కరు వేస్తూ ఉన్నాము. అలా మా భోగి మార్నింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే మేము నాన్ వెజ్ తింటున్నాము. భోగి రోజు కొంతమంది నాన్ వెజ్ తింటారు, కొంతమంది నాన్ వెజ్ తినరు. మేమైతే తింటామండి. నేను దోశలు వేస్తున్నాను ఇక్కడ. పక్కన ప్రెషర్ కుక్కర్లో ఆ మటన్ అనేది కుక్ అవుతూ ఉండింది. సో ఫస్ట్ అయితే మటన్ కేజీ మటన్ తీసుకున్నాము. ఆ కేజీ మటన్లో కొంచెం కారము, పసుపు, ఉప్పు వేసి బాయిల్ చేసుకోవాలి సపరేట్గా. బాయిల్ చేసుకొని అండ్ సపరేట్ కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, చెక్క, లవంగం, ఆనియన్, ఒక ఆనియన్ కట్ చేసి వేసాము ఆనియన్స్. అట్లనే చిల్లీస్, గ్రీన్ చిల్లీస్ ఒక రెండు అట్లాగా సన్నగా మిడిల్లోకి కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇంకా టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుందండి దీంట్లో. ఇవన్నీ కొంచెం బాగా కలుపుకున్న తర్వాత కొరియాండర్ అలానే కరివేపాకు ఇవి రెండు వేసి ఇంకొంచెం సేపు ఫ్రై చేయాలి. ఇప్పుడు ధనియా పొడి వేస్తున్నాము. ధనియా పొడి వచ్చేసి ఒక పెద్ద స్పూన్ అయితే టూ టేబుల్ స్పూన్ సరిపోతుంది, చిన్నదైతే అందుకని ఫోర్ వేస్తున్నాం అనమాట, చిన్న టేబుల్ స్పూన్ కాబట్టి. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు బాగా సార్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్ కోకోనట్ పేస్ట్ని వేసాము. సో ఇవన్నిటిని కొంచెం బాగా మిక్స్ చేసుకొని బాయిల్ కుక్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇందాక ఆల్రెడీ మటన్ పీసెస్ మనం కుక్కర్లో పెట్టాం కదండి, దాంట్లో ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసి కొంత వాటర్ యాడ్ చేసి ప్రెషర్ పెట్టేస్తున్నాము. ఇప్పుడు ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ప్రెషర్ తోటి కుక్ అయిపోతుంది. టూ విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి ఇలా అవుతుంది. ఇంతే అండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం ఫ్లేవర్ కోసం కొరియాండర్ అండ్ కరివేపాకు వేసుకోవచ్చు. కంప్లీట్ అయిపోయింది మటన్ కుకింగ్ ప్రాసెస్ అయితే. నేనైతే చేయలేదు అనుకోండి, అది వేరే విషయం. నేను ఇప్పుడు దోశలు వేస్తున్నాను, ఇంకా కంప్లీట్ కావాలా దోశలు వేసే ప్రాసెస్ అయితే. సో అదనమాట మార్నింగ్ రొటీన్ మా ఇంట్లో పండగ రోజు. బ్రేక్ఫాస్ట్ చేసి అలా కూర్చున్నాము. మీన్ వైల్ వీరభద్ర స్వామి ఊరేగింపు ఇంటి బయట కనిపించింది, అందుకని ఇంకా మేము హారతి ప్లేట్ తీసుకొని కిందకి వెళ్ళిపోయాము. ఇక్కడ ఆంటీ అంకుల్, I mean Sarath కి అత్త మామ, సో మ్యాచింగ్ క్లోత్స్ వేసుకున్నారని ఫొటోస్ తీస్తాను ఉండండి అంటే నుంచున్నారు అక్కడ.
అమ్మమ్మ నువ్వు కూడా హాయ్ చెప్పు.
అదే పనిగా తీయాలంటే బాగుండు.
Smile smile baby smile.
smile అంటే రాదు.
నవ్వు ఒకసారి.
రాదు. కావాలంటే అంటే వస్తుంది.
అది ఇప్పుడు వచ్చిందిగా.
నవ్వమంటే నవ్వలేరు ఎవరైనా.
Okay.
Hi guys, wish you happy Bhogi అందరికీ. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి భోగి ఫెస్టివల్ని? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాము విత్ నాన్ వెజ్ తోటి. అండ్ ఇప్పుడు మూవీకి వెళ్తున్నాం. నా సామిరంగా మూవీ రిలీజ్ అయింది కదా నాగార్జున గారిది, సో ఆ మూవీకి వెళ్తున్నాం ఫ్యామిలీ అందరం కలిసి. నేను ఎక్కువ అసలు ఎప్పుడు చుడిదార్స్ అయితే స్టిచ్ చేయించలేదు, ఈసారి ఫెస్టివల్కి స్టిచ్ చేపిద్దాం కదా అని చెప్పి ఈ డ్రెస్ స్టిచ్ చేయించాను. ఇది మా మదర్ ఇన్ లా కాశీ వెళ్ళారు, సో కాశీ వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చారనమాట. అది చాలా మంత్స్ నుంచి నేను స్టిచ్ చేయించకుండా ఫెస్టివల్ కోసం అని పక్కన పెట్టుకున్నాను. చాలా బాగుంది క్లాత్ అయితే, బనారస్ ఫ్యాబ్రిక్.
మా టెర్రస్ పైన మినీ గార్డెన్ అనమాట. చామంతి పూలు చాలా బాగా పూసాయి, చిట్టి చామంతి అంటారు కదా. సో మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పి ఈ ఫెస్టివల్ రోజు చూపిద్దామని అనుకుంటున్నా. కమ్ ఇటు చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఇవైతే బాగా పూసాయి. ఇంకా చాలా వరకు మార్నింగే కోసారనమాట పూజకి యూస్ చేసుకోవడానికి, అయినా కూడా ఉన్నాయి ఇంకా చాలా వరకు. బాగున్నాయి కదా. సో మా మినీ తోట, మిద్దె తోట ఎలా ఉందండి, బాగుందా? సో ఇప్పుడైతే మూవీకి వెళ్ళిపోదాం, టైం అయిపోతుంది, ఇంకా హాఫ్ అన్ అవరే ఉంది. సో త్వరగా వెళ్ళిపోవాలన్నమాట మూవీకి. ఇక్కడ నేను కొన్ని పిక్చర్స్ దిగుతున్నాను ఆ ఫ్లవర్స్ తోటి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడానికి. సో నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ నేను లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఫాలో చేయండి. Tejaswi underscore Teju two four అని ఉంటుంది. అప్పటికే లేట్ అయిపోయింది మూవీకి అయితే. ఇంకా గ్యాప్ ఉంది కదా ఒక టెన్ మినిట్స్, ఇంకా కార్ కీస్ దొరకలేదనమాట. అందుకని నేను పైన ఈ గ్యాప్లో రీల్స్ తీసుకుందాం కదా అని వచ్చాను. ఇంకా కింద మా హస్బెండ్ పిలిచారు లేట్ అయిపోతుందని, ఇంకా వెంటనే వెళ్ళిపోయాను అనమాట. ఆల్రెడీ కింద వెయిట్ చేస్తూ ఉన్నారు అందరూ వెళ్ళడానికి. సో శరత్ వాళ్ళ అత్త ఇద్దరు అటు ఇటు కూర్చున్నారు కదా, సో అత్తలు, ఇంకా పక్కన అంకుల్ వచ్చేసి శరత్ వాళ్ళ మామ. ఇంకా మేమంతా కలిసి ఒక ఎయిట్ మెంబర్స్ ఉన్నాము. ఇంకా అందరం కలిసి మూవీకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా పండగ అంటే ఏముంటుందండి, మెయిన్ ఫెస్టివల్ అంటేనే కొత్త బట్టలు, అలానే మూవీస్, ఇదే కదా ఎంటర్టైన్మెంట్ అంటే. ఆల్మోస్ట్ ఆ వీక్ రిలీజ్ అయిన మూవీస్ అన్ని చూసామండి రెగ్యులర్గా. ఇదైతే పండగ రోజే బుక్ చేసుకొని వెళ్ళిపోయాము. రెయిన్ సినిమాస్కి వెళ్ళాం మేమైతే. మూవీ అయితే బాగానే ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది, బట్ స్టిల్ ఓవరాల్ బాగానే ఉంది. ఈ రెయిన్ సినిమాలో మాల్ అంతా బాగుంటుందండి రెయిన్లో, ఎక్సెప్ట్ that seating arrangement అండి. సీటింగ్ అయితే అస్సలు బాగుండవు సీట్స్. సో బ్యాక్ కొంచెం డిస్కంఫర్ట్ అనిపిస్తూ ఉంటుంది, లీన్ అవడానికి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే మేము ఎప్పుడు మూవీ టికెట్స్ బుక్ చేసుకున్న రెయిన్లో బుక్ చేసుకోము, సీటింగ్ బాగుండదు అని చెప్పి. కానీ ఇంకా ఆ రోజు ఫెస్టివల్ that two theatres రెండే కనిపించినాయి నాకు ఆన్లైన్లో బుక్ చేయడానికి, అందుకని దీనికి వెళ్ళిపోయామండి రెయిన్కి అయితే. సో ఇలా మా ఫెస్టివల్ రోజు సగం అయితే గడిచిపోయింది.
అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, సో that నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసిన నోటిఫికేషన్స్ అనేది మీకు వస్తాయి. Thanks for watching this video guys. See you in my next video. Bye bye.